Hallelujah, welcome to Mahi Jesus videos. ఈరోజు మనం రాజువైన నా దేవ అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. రాజువైన నా దేవా రారాజువైన యేసయ్యా, రాజువైన నా దేవా రారాజువైన యేసయ్యా, కోటి స్వరములు స్తుతించిన తనివి తీరదు నా మనసున, కోటి స్వరముల స్తుతించిన తనివి తీరదు నా మనసున. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన. రాజువైన నా దేవా రారాజువైన యేసయ్యా, కృపచూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా, కృపచూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా, శాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. శాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆరాధన. నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము, నన్ను గెలిచినది నీ త్యాగము, నడిపించినది ఉపదేశము, యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము, యేసయ్యా నీ సంకల్పము నెరవేర్చుటయే నా భారము. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా. మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన దేశము. మరణమే లేనిది నీ రాజ్యము, మహిమోన్నతమైన దేశము. యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగును ప్రతినిత్యము, యేసయ్యా నీ ఘననామము మారు మ్రోగెను ప్రతినిత్యము. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.